కపాలభాతి ఇది మెయిన్. పొట్టలకెళ్ళి గాలి బయటకు నెట్టేస్తుండాలి. మనకు రోగాలు రాకుండా పనిచేస్తూ మనని ఉన్నత స్థితి, ఆత్మోన్నత స్థితికి తీసుకెళ్తుంది. అంతర్ముఖానికి తీసుకెళ్ళి ముఖ్యంగా డయాబెటీస్ అంటే షుగర్, కిడ్నీ ప్రాబ్లమ్స్, డిప్రెషన్ అంటే మైండ్ కాన్సన్ట్రేషన్ ఉండకపోవడం, గాల్ బ్లాడర్లో కంకర ఉంటే కూడా కరిగి బయటపడిపోతుంది. లివర్ ఫ్యాట్స్, లివర్ యాక్టివ్ అవుతాయి. గ్యాస్, అసిడిటీ, ఫ్రీ మోషన్, అమీబిసిస్ను మనకు తగ్గిస్తుంది, తీసేస్తుంది. ఓర్పు. కపాల బాతి, కపాల అంటే నసడు, బాతి అంటే తేజస్సు. ఫేస్ మీద అట్రాక్షన్ పెరుగుతుంది, తేజస్సు పెరుగుతుంది. బ్యాక్ పెయిన్ ఉంటే మాత్రం ఒరగండి, మిగతా వాళ్ళు చక్కగా పెట్టండి. వృద్ధాప్యం వల్ల
దినదినము రోగంతో బతకలేకున్నావా?
భగవద్గీత చదువుదాం.
మిడిమిడి జ్ఞానంతో పెద్దల మాటలను పెడచెవిన పెడుతున్నావా?
భగవద్గీత చదువుదాం.
సనాతన ధర్మానికి వారసుడివై నీ మొగులను మరిచి అజ్ఞానంతో మన దేవి దేవతలను పరిహాసిస్తున్నావా?
భగవద్గీత చదువుదాం.
భక్తుడని అనుకుంటున్నావా?
భగవద్గీత చదువుదాం.
భగవంతుడు లేడని నాస్తిక వాదన చేస్తున్నావా?
భగవద్గీత చదువుదాం.
కనిపించేందు ప్రకాశిస్తున్నావా? సత్యం.
భగవద్గీత ఆచరిద్దాం. భగవద్గీత ఆచరిస్తామనండి.
భగవద్గీత ఆచరిస్తాం.
ఆచరిద్దాం.
జయ గురు సచ్చిదానంద గురు. ఓం గురు జయ గురు సచ్చిదానంద గురు.
రైట్.
ఓం గురు శ్రీ గురు సచ్చిదానంద గురు.
కళ్ళు మూసుకొని ఏకాగ్రత చేయాలి, ప్రజెంట్ ఉంటూ చేయాలి.
రామ్దేవ్ బాబా గురు రవిశంకర్ గురు. రామ్దేవ్ బాబా గురు రవిశంకర్ గురు.
కిందికి భూమి టచ్ చేయండి. మన కిడ్నీ ప్రాబ్లమ్స్కు అందరూ కుడివైపు టూ
ఆగాలి, ఆగితే ఒక ఫోర్ ఆపు.
ఫోర్
అటే చూడాలా, చేతి ఎటు ఉందో అటే చూడాలి.
రెండు అందరు కుడి చేయి త్రీ కుడివైపు, అందరు కుడివైపు అట్లే ఉండండి.
ఇప్పుడు కరెక్ట్ ఉంది. ఓకే అంటే మనం
ఆడుతున్నారు కొత్త ఏమని చెప్పి ఎడమ ఎడమ మోకాలకు ఎడమ మోచేయి అంటారు, మోచేయి. One two two three six. ఈ మోకాలకు ఈ మోచేయి, ఈ మోకాలకు త్రీ ఫోర్. కుడి అందరు కుడివైపు, అందరు కుడివైపే. నడవాలి స్పీడ్గా, ఫాస్ట్. ఇప్పుడు కదిలేదు రైట్. అంటే ఆక్యుప్రెషర్ అవుతుంది పుచ్చుకొని, అట్లా కూడా నాడులు యాక్టివ్ అవుతాయి, మనకు బాడీ సర్క్యులేట్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. నీ పెయిన్స్కి మనకు పనిచేస్తుంది. రైట్, మోకాళ్ళు దగ్గర తీసుకోండి, తీసుకోవాలి.
గురువులు ఎక్కువ చేయండి, గురువు ఇస్తే మంచిగా అవుతుంది.
వ్యతిరేకం రెండు. రైట్, అందరు కుడి చేయి దింపండి రౌండ్గా. ఒక రౌండ్కి ఒక శ్వాస వేసుకొని వదలాలి. అయితే వ్యాయామం. రైట్, రెండు.
పాదాలు ముందుకు వెనుక, ముందుకు అన్నప్పుడు ఆగండి, వెనుక అన్నప్పుడు ఆగండి. పాదం పైకి, మోకాలు కిందికి, మళ్ళీ ఆపోజిట్ త్రీ టైమ్స్. పాదాన్ని దింపాలి, వ్యతిరేకంగా కూడా. పైన కింద రెండు కొట్టండి. ఈ నాడులు ఈ పక్కకన్నీ ఎండ్ అవుతుంటాయి, ఇవి యాక్టివ్ అవుతాయి. మైండ్కి సంబంధించిన రైట్ ఇక్కడ గాజులు వేసే స్థలం చేయండి. అంతటా నలభై మూడు రోగాలు ఉంటాయి దీనికి సంబంధం. ఆ నాడులన్నీ మనకు కంట్రోల్ అవుతాయి. మొత్తం నాడులన్నీ యాక్టివేట్. రైట్, చిత్కార ప్రాణాయామం అంటారు ఇది. చెవి సంబంధించిన సమస్యలన్నీ కంట్రోల్ అవుతాయి. దీన్నే బాహ్య ప్రాణాయామం అని అంటారు. మలద్వారాన్ని మోయాలి, నాభికాడ లోపలికి వత్తాలి. జలంధర్ బంద్, మూడు కలిపితే మహాబంద్. నౌలి పొట్టను రౌండ్గా దింపి వ్యతిరేకంగా దింపండి. మనం చనిపోతాం. అందుకోసం విఠల అనే పదంతో మనకి ఇక్కడ యాక్టివ్ అయ్యి మనకు సైంటిస్టులు కూడా ఇది ప్రూఫ్ చేసిండ్రు. మా మనకు ఎన్నో కోట అవి వచ్చినాయి మనకు. విఠలే హరి నారాయణ పాండు పురంధర విఠలే హరి నారాయణ నారాయణ భజ నారాయణ విఠల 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 పాండురంగ విఠల. ధ్యానం చేద్దాం. ధ్యానం అంటే తపస్సులో కోరికలు ఉంటాయి, కానీ ధ్యానంలో ఏం కోరికలు ఉండవు. స్థితి నుండి శ్వాసను గమనిస్తుండాలి. ధ్యానంలో ఏ మంత్రము కానీ రూపము కానీ నామము కానీ లేదు. ప్రతి శ్వాస ఆత్మ పరమాత్మ. ప్రశాంతత ఏర్పడుతుంది. ఎక్కడికో పోతే మనకు ప్రశాంతత కాదు, ఉన్న స్థలంలో మనకు ప్రశాంతత దొరకాలి, ఆనందం దొరకాలి. మరణం మరణం కూడా లేదని అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. మరణం అంటే భయం. ఎప్పుడు జననం తీసుకున్నామో అప్పుడే మనకు శ్వాస అనుసంధానం చేస్తున్నాం. థైరాయిడ్ గ్రంథి, ఇది కిడ్నీ ప్రాబ్లమ్స్, వెయిట్ లాస్ ఇట్లా కొన్ని పనిచేస్తాయి. ఇది లోపల పెట్టి వచ్చినప్పుడు ఇది హార్ట్ ప్రాబ్లమ్స్, ఇది షుగర్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతుంది. పైకి పెట్టండి, శ్వాస తీసుకుంటూ వదులుకుంటూ చేయాలి. చేయండి సార్ శంకర్ సార్. ముందుకు వెనుకకు చింపాలి, రౌండ్ ఆపోజిట్. పోతే చక్కగా ఉండాలి. రైట్, పక్కకు చూడండి రాజేశ్వర్ సార్, పక్కకు చూడండి మీకు. పిరికిడి రెండు వ్యతిరేకం కూడా పైకి పెట్టి కూడా చింపండి. మొత్తం నాడు కిందికి చాలు. స్లోగా వేయండి, గాలి తీసుకుంటూ వదులుకుంటూ వేయండి. కరెక్ట్గా ఉంచాలి. ఇప్పుడు ఈ నాడు ఈ నాడు చూడండి, గుంజ రిలాక్స్ అవుతుంది మెడ. త్రీ ఫైవ్ ఆపి వదులుకుంటూ కిందికి రావాలి. తొందరగా నేను చేసి నన్ను చూసుకుంటే గాలి తీసుకొని ఆపాలి.
ఆనంద శాంభవ గురు రవి.
శంకర గురు
రామ్దేవ్ బాబా గురు రవిశంకర గురు
షిరిడి సాయి బాబా గురు సత్య సాయి బాబా గురు
షిరిడి సాయి బాబా గురు సత్య సాయి బాబా గురు
చంద్రశేఖర గురు
చంద్రశేఖర గురు శేఖర గురు చంద్రశేఖర గురు శేఖర గురు చంద్రశేఖర గురు గురు చంద్రశేఖర
చంద్రశేఖర చంద్రశేఖర చంద్రశేఖర సత్య సాయి బాబా గురు చంద్రశేఖర గురు
సాయి బాబా గురు చంద్రశేఖర గురు
షిరిడి సాయి బాబా గురు చంద్రశేఖర గురు. లతోటి చల్లగా వాళ్ళు ఎప్పుడు ఇట్లాగే వర్ధిల్లాలని ఆ భగవంతుణ్ణి వే
ఇరవై సంవత్సరాల నుండి మేము రెగ్యులర్గా వస్తూ ఉన్నాం. ఇంతవరకు మేము ఎన్నో యోగా సెంటర్లు మరియు తిరిగి ఉన్నాము. అయినా ఎన్ని తిరిగినా మళ్ళీ ఇక్కడికే రావడంతో మరియు శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యాలు మరియు కపాలభాతి చేయడం వల్ల గ్యాస్ ట్రబుల్ తగ్గింది. మరియు యోగాసనాల వలన మరియు క్రియ వలన ధ్యానం వలన మరి మానసిక శుద్ధి కలిగింది. బీపీ కూడా కొంచెం కంట్రోల్కి వచ్చింది. మరియు ఆరోగ్యపరంగా ఎంతగానో ఈ నిత్య యోగ సాధన చాలా దివ్యంగా భవ్యంగా జరుపుతున్నటువంటి వారు వయస్సు ఎంత అందరిచే యోగా చేయిస్తూ అందరికి అనుకూలంగా, అనగా కుర్చీలో కూర్చున్నా పర్వాలేదు, శరీరం అంతా కదులుతుండడము. మా ఈ యొక్క యోగా సెంటర్ నుండి మరొక యోగా ప్రారంభం చేయండి, ఇక్కడ మేము వస్తాము అని చెప్పడం జరిగింది. భవానీ నగర్లో మా ఇంటి దగ్గరనే రేపు ఉదయము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలకు రేపు.
ఆకాంక్షలు మా యోగా ఫ్రెండ్స్ అందరికీ. మాది యోగా గురూజీ ఊటూరి చంద్రశేఖర్ సంవత్సరాలుగా ఫస్ట్ మా బావగారు పాల్గొన్నారు దాంట్లో. వారి అడుగుజాడల్లోనే పెద్దబ్బాయి డాడీ మీరు కూడా వెళ్ళాలి అని చెప్పడం జరిగింది. ఇరవై సంవత్సరాల నుంచి ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో మానసిక బాధలు ఉంటూనే ఉన్నాయి. కాకపోతే మన ఈ యోగాతోటి ఎంత అన్నీ తొలగిస్తున్నాయి శరీరంలో. మాకే కాదు, వచ్చిన వాళ్ళందరం కూడా మేము ఇలాగే ఉన్నాం. ఫస్ట్ గత ఇరవై సంవత్సరాల నుండి చూసిన వ్యక్తులు ఇవాళ ఇదే స్థాయిలో ఉన్నాం. కాళ్ళు పనిచేస్తున్నాయి, చేతులు పనిచేస్తున్నాయి, ఆరోగ్యం సహకరిస్తుంది, ఎంతో ఆనందంగా ఉంది. వారికి ప్రాబ్లం వచ్చి ఆవేదన, ఆతృత, మనసు ఆందోళన, ఏం చేయాలి, రేపు తెల్లవారితే తిండికి తినలేకపోతే ఎంత బాధపడతారో, మా గురూజీ మంచిగా ఉండాలి, మేం మంచిగా ఉండాలి అనే బాధ. ఆస్ట్రేలియాలో ఉన్నాం, ఆ బాధ అంతా మరవలే. అసలు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వచ్చేటివన్నీ కూడా గురూజీ తోటి వెనుకబడుతున్నాయి మాకైతే. మేమందరం ఇలాగే ఉండాలి, మా గురూజీ కూడా నిండా నూరేళ్ళు ఇలాగే ఉండాలని ఆ సత్యసాయి బాబాను, షిరిడి సాయిబాబాను వేడుకుంటున్నాం.
వందనం చేస్తూ మేము ఈ యోగా చేసినప్పటి నుండి చాలా ఆరోగ్యంగా ఉంటున్నాం. నాకైతే కొలెస్ట్రాల్ కూడా తగ్గింది, బీపీ తగ్గింది. మా వారికైతే ఎప్పుడు మానసికంగా ఉండేవారు, అది మొత్తానికే లేకుండా పోయింది. ఈ జీవితం అంటే ఏంది అనే స్థితికి వచ్చిన వారు కూడా, ఎందుకంటే ఏ ఈ బతుకు అనుకునేవారు ఇప్పుడు ఏంటంటే యోగాకు లే యోగా పోని రోజు అంటూ ఉండదు. ఎప్పుడైనా కానీ ఎంత రాత్రి మేము ఏడికెళ్ళి వచ్చినా కానీ యోగా కదం లేవు, సన్నత లేవు అని ఇట్లా అంటుండ్రు. భాగ్యం కలిగిస్తున్నారు గురూజీ. ఆరోగ్యం మంచిగా లేనప్పుడు మేము కూడా ఆస్ట్రేలియాలో ఉన్నాం. ఆ భగవంతుని ఆరోగ్యం మంచిగా కావాలి, మా కోసమన్నా మంచిగా కావాలి అని అనుకున్నాం.
శ్రీ ఊటూరు చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో సత్యసాయి యోగా సత్సంగ ఆధ్వర్యంలో యోగా చేయడం జరుగుతుంది. యోగాలో పాల్గొన్న వారందరికీ కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలున్నా తీరడం జరుగుతుంది. ధ్యానం కూడా చేయడం జరుగుతుంది. ధ్యానం వలన ఎన్నో ఆత్మ మనకు కర్మ ఎటువంటి కర్మలైనా తొలగించడం జరుగుతుంది. అందులో ప్రతిరోజు పాల్గొని వారి ఆరోగ్య సమస్యలకు దూరంగా ఉండవలసిందిగా.
యోగా సత్సంగం సభ్యులందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు చాలా రోజులకు మొత్తం సభ్యులు ఎంతమంది అయితే ట్రైనింగ్ అయినారో ఇక్కడ అందరూ వచ్చారు. చాలా మంచిగా జరిగింది ప్రోగ్రాం. తర్వాత ఏంటంటే మా గురూజీ గారి ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే. నేను అంతకుముందు ఆస్థా ఛానల్ చూసుకొని నేను చేద్దును. తను ఎన్నోసార్లు రమ్మంటే కూడా నేను చూసి టీవీలో చూసుకుంటూ వేసుకున్నాను కదా, ఎందుకు మరి మనం తెలుసుకున్నా. కానీ ఒకసారి చూద్దామని వచ్చినాక నేను ఎన్ని తప్పులు చేసినో నాకు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినాక తెలిసింది. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను వస్తున్నా. తనకు డెబ్బై ఎనిమిది ఏళ్ళు, ఇప్పుడు కూడా యాక్టివ్గా ఉంటాడు. మేమందరం నెల ఒక పది రోజులు పన్నెండు రోజులు వారం రోజులు తప్పిస్తాం. తను మాత్రం రోజు కంపల్సరీ వస్తాడు. అంత ఈ యోగాతోటే తను అంత యాక్టివ్గా ఉన్నాడు. వాళ్ళ బ్యాచ్లో ఒక ఇరవై మంది గ్రూపుల దాదాపు ఒక పదిహేను మంది స్వర్గలోక ప్రాప్తులయ్యారు. ఎందుకంటే వారు ఇప్పటికి కూడా యంగ్, డెబ్బై ఎనిమిది ఏళ్ళ తన భార్య కానీ మంచి మంచిలు కూడా కొన్ని డిసీజ్ తగ్గినాయి. అది ప్రూఫ్తో సహా అందరూ ఇక్కడ ఉన్నాయి. కాకపోతే చెప్పడానికి ఎక్కువ టైం లేదు కాబట్టి.
పాదాభివందనాలు. నేను గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి గణేష్ టెంపుల్ మన శ్రవణ్ గారు నాకు అక్కడ యోగా పెట్టించి క్లాస్ యోగా అనేది అప్పటికి తెలియదు నాకు. అసలు యోగా అంటే ఏంటిది ఏదని తెలియదు. గణేష్ టెంపుల్లో శ్రవణ్ పెట్టించి నాకు ఒక అలవాటు చేసి ఇప్పుడు రోజు లేకుంటే నాకు అసలు నిద్ర పట్టది, నేను చేయరు. మా మిస్సెస్ని అందరు అడుగుతారు, మీ ఆయనకి ఏం పెడుతున్నావు అంత గింత యంగ్గా ఉంటుండేంది, గింత ఎప్పుడు యాక్టివ్గా ఉంటుండేంది అని అంటే అది ఆశ్చర్యపడుతుండే నన్ను. ఎందుకంటే నా యోగా ఉన్నా అని అనుకోక చెప్తుండే నాకు, మీ దోస్తులందరూ గిట్ల అంటుర్రు ఏంటంటే మీకు ఏం పెడుతున్నారు ఏం పెడుతున్నారు అని అంటుండే. ధన్యవాదాలు.
<laughs>
గ్రూప్ సభ్యులందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. గురూజీ ఊటూరు చంద్రశేఖర్ గారు నిర్వహిస్తున్న గత ముప్పై సంవత్సరాలుగా వారు నిర్వహిస్తున్న ఈ యోగాలో ఎంతోమంది యోగాల నిష్ణాతులు కావడం జరిగింది. వారికి ఉన్న రుగ్మతలు కూడా చాలామందికి పోయినాయని వారు చెప్తున్నారు. ఈ కాలంలో ఎలాంటి మందులు వాడినా ప్రయోజనం లేని ఈ తరుణంలో యోగా వ్యాయామం వల్ల అనేక రుగ్మతలు, ఎంతటి మొండి వ్యాధులు సైతం, చికిత్సకు లొంగని మొండి వ్యాధులు సైతం ఈ యోగా వల్ల, ఈ ధ్యానం వల్ల నయమవుతున్నాయని విజ్ఞులు చెప్తున్నారు. ఈ యోగాను తప్పనిసరిగా వీలున్న వారు తప్పనిసరిగా వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ సందర్భంగా యోగా డే సందర్భంగా ఈరోజు ప్రత్యేక యోగా సత్సంగం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న యోగా చికిత్స యోగా సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ.
యోగా డే సందర్భంగా యోగా అందరికీ వచ్చిన సభ్యులకు నా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, యోగా మనం అందరికీ ఆరోగ్యంగా బాగుండాలని చెప్పి యోగా చేయడం జరుగుతున్నది. దానికంటే ముఖ్యం ఆరోగ్యం అందరికీ మంచిగా అవుతుంది. మనం రోజు ఇక్కడ ఒక థర్టీ మినిట్స్ ప్రాణాయామాలు, థర్టీ మినిట్స్ వ్యాయామాలు, థర్టీ మినిట్స్ ధ్యానం చేస్తాం. ఇందులో మనకు ఆత్మజ్ఞానానికి సంబంధించిన ఒక టెన్ మినిట్స్ కూడా ఒక కొటేషన్స్ కానీ, వాక్యాలు కానీ, భగవద్గీత కానీ ఎన్నో విషయాలు డిస్కషన్ చేస్తుంటాం. దానివల్ల కూడా మనకు ఆత్మ అనేది జాగృతం అవుతుంది. తర్వాత మనకు మనం చేస్తున్న ప్రా ఈ ప్రాణాయామాల ద్వారా ధ్యానం మంచిగా అవుతుంది. ధ్యానంతో మనం అంతర్ముఖం ప్రవేశిస్తాం. అప్పుడు ఉన్న స్థితి నుండి మనకు మంచి ఆత్మ అంటే ఏంది, పరమాత్మ అంటే ఏంది, ఈ జీవాత్మ మనం ఎక్కడికి వెళ్ళి వచ్చింది, పరమాత్మ నుండి వీడాచిన జీవాత్మనే, జీవాత్మను కొడుకున్నదే పరమాత్మ. ఆ సత్యాన్ని అనుభవపూర్వకంగా మనం తెలుసుకుంటాం ఈ సాధనతోటి. ఇది ముఖ్య ఏదైతే ప్రాబ్లమ్స్ అనేటి అతి తక్కువ, కానీ మనకు ఉన్న మంచి ఒక ఒక ఋషి సంస్కృతికి, ఒక యోగి సంస్కృతికి మనకు పోవడానికి ఎంతో తోడ్పడుతుంది ధ్యానం అనేది కానీ, ఈ యోగా కానీ మనకు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. ఎంతోమంది వేల మంది మన దగ్గర వచ్చి చేసుకోవడం నేర్చుకోవడం జరిగింది. రోగాలు కూడా ఎంతోమంది కంట్రోల్ అయింది.
ఎన్ని శిబిరాలు చేసిండ్రు? ఎక్కడెక్కడ శిబిరాలు పెట్టారు?
ఓ చుట్టుపక్కల సెంటర్స్ లోపల నేను ఫిఫ్టీ సెంటర్స్ లోపల ఏది యోగా నేర్పడం జరిగింది వాడవాడల. తర్వాత ఇక్కడ మనకు ఎంతో ప్రాబ్లం ఉన్న మన ఎమ్మెల్యే సాబ్ సంజయ్ కుమార్ గారికి కూడా మెడ నొప్పి, స్పాండిలైటిస్ ఇక్కడ మన యోగా తోటే తగ్గింది.
వేనాయ్
ఆయన ఆపరేషన్ కొత్త అనుకున్నాడు, అటువంటిది ఆయనకు తగ్గింది.
వేనాయ్ వేనాయ్
తర్వాత వేనయ్య గారికి కూడా బ్యాక్ పెయిన్ అనేది కూడా తగ్గింది. ఇట్లా ఈ విధంగా ఎంతోమందికి ఎన్నో రోగాలు కంట్రోల్ అయినాయి.
ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక బెనిఫిట్ జరిగింది. ఒక వ్యక్తికి ఆయనకు చనిపోయింది పోయింది, కానీ ఎన్నో సంవత్సరాలు అయింది, ఆయన నిన్న చనిపోయినట్టే అంత బాధపడుతున్నాడు. ఏంటి అంటే అప్పుడు కూడా ఆయన కూడా వస్తే కూడా ఆయనకు కూడా చెప్పి మనం చేపిస్తే ఆయన కూడా మన రొటీన్ యథాస్థితికి వచ్చిండు. మనకు ఆయన ఎవరో కాదు, రామకృష్ణ. మనం మన లైఫ్ ఆఫ్టర్ లైఫ్ అంటే ఏంటి, మరణం తర్వాత మన పరిస్థితి ఏందని కూడా దాని గురించి తెలుసుకుంటే అసలు మరణం లేదు, మనకు విచారం అవసరం లేదు అనే విషయం సబ్జెక్ట్ తెలుస్తుంది. మనకు ఓషో రజనీష్ రాసింది ఉన్నది, గాయత్రి సంస్థ వాళ్ళు కూడా మరణం తర్వాత మన పరిస్థితి అన్నది లేదు మరణం అని కూడా ఉన్నది రాసి, ఇవన్నీ కూడా ఎన్నో రకాలు ఉన్నాయి బుక్స్. మనం బుక్స్ ఎంత చదివితే అంత మనకు నాలెడ్జ్ పెరుగుతుంది అంతటా అని చెప్పి నేను అందరికీ నమస్కరిస్తాను. లోపల మనకు చాలా మంది కరోనా వచ్చింది. అయితే మా ఇంట్లో కూడా చుట్టూ మా అందరికీ కూడా కరోనా రావడం జరిగింది. కానీ నాకు ఒక్కరికి మాత్రం కరోనా రాలేదు. కానీ నేనే బయట రూమ్ నుండి వాళ్ళు బయట ఉన్నారు. యోగా మన తోటి కరోనా కూడా దూరం అవుతుంది, దూరం అయింది. మనకు ఇక్కడ వచ్చే వాళ్ళకు కూడా మనం ఇవాళ కరోనా ఉందంటే దానికి సంబంధించిన ప్రాబ్లం, కరోనా కరోనా వచ్చిందనుకోండి మనకు దానికి సంబంధించిన వ్యాయామాలు చేపిస్తా. ఇంకొక ప్రాబ్లం క్రియేట్ ఇంకో అయిందనుకోండి దానికి సంబంధించిన రోగ రోగాలకు తగ్గట్టు వ్యాయామాలు చేపిస్తా. ఇట్లా డిఫరెంట్ టైప్ ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఆ స ప్రజెంట్లు ఉంటూ ఆ దానికి ఆ ఏదైతే మనకు ప్రాబ్లం ఆ టైప్లో ఎన్నో రకాలు వచ్చినప్పుడు తర్వాత ఆ టైప్లో చేపిస్తూ ఉంటా. దాంతో ఆటోమేటిక్ మనకు కంట్రోల్ అవుతుంది అందరికి కూడా.